ఈ రోజు ఉదయాన్నే ఘోర దుర్ఘటన చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్ మధ్యలో జరగటం ఒక బస్సు లోయలో పడిపోవటం అనేక మంది మరణించడం అనేక మంది గాయపడటం సుమారు ముప్పై ఏడు మంది ప్రయాణిస్తుంది ఈ బస్సు ఆ విధంగా లోయలో పడిపోవటం ఏదైతుందో తీవ్ర దిగ్బాంతం కలిగిస్తుంది మృత మృతి చెందిన కుటుంబాలందరికీ కూడా ప్రగాఢ సానుభూతి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ తరఫున తెలియజేస్తూ అందరినీ కూడా ఆదుకుంటామని చెప్పి కూడా వాళ్ళందరినీ కూడా తెలియజేస్తాం కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే మరణించారో వాళ్ళందరికీ కూడా ఎక్స్క్రేషన్ ఇవ్వటం అలాగే ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తగిన చికిత్స అందించే విధంగా ప్రయత్నాలు చేస్తాం ఆ విధంగా ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్తో మాట్లాడటం జరిగింది ఆయన ఆ విధమైన ఏర్పాటు చేయటం జరిగింది ముఖ్యంగా ఈ యొక్క ఘాట్ రోడ్ల యొక్క సంరక్షణ తప్పనిసరిగా పెంచాల్సిన అవసరం ఉంది ఇటువంటి అనేక రకాల దుర్ఘటన ఈ మధ్యకాలంలో అటు అరుకు కానీ ఇటు పాడేరు కానీ ఇటు మారేడుములు ప్రాంతంలో జరుగుతున్న సందర్భంలో ఘాట్ రోడ్ యొక్క రక్షణ వ్యవస్థ కూడా పెంచాలి అలాగే ఏ బస్సులైతే ఆ దిశగా పర్యాణిస్తున్నా ఆ బస్సులన్నిటికీ కూడా ఫిట్నెస్ సర్టిఫికెట్ మిగతా అవన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉంది ఆ విధంగా వాటిని చూసే పని అలాగే యొక్క రోడ్లు సంబంధించిన ఏదైతే వ్యవస్థ ఉందో రక్షణ గోడలు వీటిని కూడా నిర్మించాల్సిన అవసరం ఉంది ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తూ మృతి చెందిన కుటుంబాల అందరికీ మరొకసారి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తుంది